హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనము గోధుమ పిండితో ఇంకా గులాబ్ జామ్ అయితే చేసుకుందాము. అందరి ఇంట్లో అయితే గోధుమ పిండి అయితే కంపల్సరీ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కంపల్సరీ చూడండి. ఇంకా వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది అనమాట. నేను ఈ కప్పుతో అయితే తీసుకుంటున్నాను అనమాట గోధుమ పిండి. నేను ఏది యూజ్ చేస్తున్నాను అనేది మీకు చూపించాను అనమాట. గోధుమ పిండి అయితే ఇలా తీసుకున్న తర్వాత మనము మంచిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి గోధుమ పిండిని మంచిగా. అంటే మరీ బ్లాక్గా వేయించితే సరిపోతుంది మనకి. ఆల్రెడీ గోధుమ పిండి వేగిపోతే మనకి స్మెల్ అనేది తెలిసిపోతుంది అనమాట. కాస్త నెయ్యి వేసుకొని లైట్గా అయితే వేయించుకోవాలన్నమాట. నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది. ఇలా నేనైతే మాకు ఫ్యామిలీ మెంబర్కి ఎంత సరిపోతుందో అంత అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే ఇలా చేసుకొని సిమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు వేయించుకోకూడదు. ఇలా మంచిగా వేయించుకోవాలన్నమాట. నెయ్యిలో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి మనమైతే. గ్యాస్ వచ్చేసి సిమ్లోనే పెట్టుకోవాలి మనమైతే కంపల్సరీగానే. ఇంకా తర్వాత అయితే ఇంకా అంటే ఫ్రై చేసేసిన గోధుమ పిండి అయితే ఫ్రై చేసేసి ఇప్పుడైతే నేను పాకం చేస్తున్నాను. అంటే గులాబ్ జామ్కి పాకం కావాలి కదా, అందుకోసమని వేస్తున్నాను అనమాట. ఇంకా సగం గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక కప్పు, ఇంకా తర్వాత కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. 2 కప్స్ తీసుకుంటున్నాను నేను షుగర్ అయితే. కొద్దిగా స్వీట్ ఉంటే బాగుంటుంది కదా గులాబ్ జామ్ వచ్చేసి, అందుకోసమని వేయిస్తున్నాను అనమాట. గులాబ్ జామ్ పాకం అందరికీ తెలుసు. మామూలుగా మనకి కొద్దిగా పాకం వచ్చేటట్టు కాకుండా కొద్దిగా లిక్విడ్ లిక్విడ్గా ఉంటే సరిపోతుంది మనకి. ఒక 3 యాలకులు అయితే మంచిగా దంచుకుంటున్నాను అనమాట. నేనైతే కొద్దిగా పొడి చేసుకుంటున్నాను. పొడి చేసుకున్న తర్వాత మనం పాకంలో వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే గోధుమ పిండి అయితే మంచిగా వేయించుకున్నాను కదా, ఇంకా చల్లగా అయిపోయింది అనమాట. గోధుమ పిండి వచ్చేసి మనకు చల్లగా అయిపోయి ఉండాలి అనమాట. ఇంకా సగం కప్పు వచ్చేసి పాల పౌడర్ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ బేకింగ్ పౌడర్ అనమాట లైట్గా యాడ్ చేస్తున్నాను. మనకి గులాబ్ జామ్ వచ్చేసి చాలా సాఫ్ట్గా అవ్వాలంటే కొద్దిగా బేకింగ్ పౌడర్ అయితే వేసుకోండి. ఇంకా తర్వాత మీరు బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ పిండి వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి మీరైతే. గోధుమ పిండి అయితే మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి, లేకుంటే గులాబ్ జామ్ వచ్చేసి చాలా గట్టిగా వస్తాయి అన్నమాట. నేను ఒకసారి ట్రై చేశాను, అందుకోసమే మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. మనకు ఒకసారి చేయంగానే మనకి రెసిపీ అయితే తెలిసిపోతుంది అనమాట. ఒకసారి చేసినప్పుడు ఫెయిల్యూర్ అయితే అయిపోయింది. ఇంకొక మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేసిన నేను, చాలా మంచిగా వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను నేనైతే. ఇంకా మంచిగా పిండి వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి మనకి, అప్పుడే మనము మంచిగా గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత సిమ్లోనే వేయించుకోవాలి. ఇవైతే నేనైతే కొద్దిగా పొడుగా ఇలా చేసుకున్నాను. మీకు ఈ బౌల్స్ లాగా కావాలంటే బౌల్స్ లాగా కూడా చేసుకోవచ్చు మీరైతే.
ఇలా వేయించుకున్న తర్వాత మనమైతే వేడి వేడి పాకం ఉంటుంది కదా, వేడిగా ఉండేటప్పుడే పాకం వచ్చేసి వేడిగా ఉండేటప్పుడే మనము ఈ గులాబ్ జామున్ అయితే వేసుకోవాలి. లేకుంటే అండ్ చల్లగా అయినాక పాకం చల్లగా అయిపోయినాక గులాబ్ జామ్ వేసుకున్నారనుకోండి, అయితే గులాబ్ జామ్ వచ్చేసి గట్టిగా ఉండిపోతుంది, పాకం అనేది పీల్చదు అనమాట. ఈ కంపల్సరీ మీరైతే పాటియాలి. ఏ టిప్ అయినా పాటియకపోతే గిన మీ గులాబ్ జామ్ వచ్చేసి చాలా గట్టిగా అయిపోతుంది, అప్పుడు మీరు తినలేరు అనమాట. కంపల్సరీ పాటియండి. పాకం వచ్చేసి చాలా వేడిగా ఉండాలి, అప్పుడే అంటే గులాబ్ జామ్ వేసుకోవాలి మీరైతే. ఇంకా పిండి వచ్చేసి చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి మీరైతే, అప్పుడే మన గులాబ్ జామ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కంపల్సరీ ఈ టిప్తో చేయండి, చాలా మంచిగా వస్తుంది, కంపల్సరీ నచ్చుతుంది మీకైతే.